Telugu రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన మావోయిస్టు సెంట్రల్ కమిటీ సభ్యురాలు, మోస్ట్ వాంటెడ్ నాయకురాలు సుజాతక్క తెలంగాణ పోలీసుల ఎదుట లొంగిపోయారు. ఆమెపై కోటి రివార్డు ఉంది. వివిధ రాష్ట్రాల్లో నూట ఐదు కేసులు నిందితురాలుగా ఉన్న సుజాతక్క అసలు పేరు పోతుల కల్పన. ప్రముఖ మావోయిస్టు నాయకుడు కిషన్జీ భార్య అయిన సుజాతక్క లొంగుబాటు మావోయిస్టు కార్యకలాపాలకు గట్టి ఎదురుదెబ్బగా పోలీసులు భావిస్తున్నారు. ఆరోగ్య సమస్యలు, సంస్థలో అంతర్గత విభేదాల కారణంగా లొంగిపోయినట్లు తెలుస్తోంది. ఆమె లొంగుబాటుతో మావోయిస్టుల నెట్వర్క్కు సంబంధించిన మరింత సమాచారం లభించే అవకాశం ఉందని పోలీసులు పేర్కొన్నారు. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన మావోయిస్టు సెంట్రల్ కమిటీ సభ్యురాలు, మోస్ట్ వాంటెడ్ నాయకురాలు సుజాతక్క తెలంగాణ పోలీసుల ఎదుట లొంగిపోయారు. ఆమెపై కోటి రూపాయల రివార్డు ఉంది. వివిధ రాష్ట్రాల్లో నూట ఐదు కేసుల్లో నిందితురాలుగా ఉన్న సుజాతక్క అసలు పేరు పోతుల కల్పన. ప్రముఖ మావోయిస్టు నాయకుడు కిషన్జీ భార్య అయిన సుజాతక్క లొంగుబాటు మావోయిస్టు కార్యకలాపాలకు గట్టి ఎదురుదెబ్బగా పోలీసులు భావిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము, చెప్పండి.
ఇందు మావోయిస్టులకు మరోసారి పెద్ద ఎదురు దెబ్బ తాకిందని చెప్పవచ్చు. తెలంగాణకు చెందిన సుజాతక్క అలియాస్ పోతుల కల్పన ఈరోజు పోలీసుల లొంగిపోవడంతో మావోయిస్టులకు పెద్ద ఎదురు దెబ్బ తాకింది. దీంతో పాటు గతంలో ఏదైతే కేంద్ర మంత్రి ఉన్నారో అమిత్ షా ఉన్నారో అమిత్ షా చెప్పిన విధంగా రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి మావోయిస్టు రహిత రాష్ట్రంగా, మావోయిస్టు రహిత దేశంగా మారుస్తామని చెప్పేసి చెప్పారు. అదే దిశగా కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే కూడా ఆపరేషన్ కాగర్ ఆపరేషన్ కాగర్లో భాగంగా చాలా మంది నక్సలైట్లు ఎన్కౌంటర్ అయ్యారు. దాని తర్వాత కొంతమంది లొంగిపోయిన పరిస్థితుల్లో సుజాతక్క ఈ రోజు పోలీసులకు లొంగిపోవడంతో మరోసారి కూడా మావోయిస్టులకు పెద్ద ఎదురు దెబ్బ ఎదురు దెబ్బ తాకిందని చెప్పుకోవచ్చు. గతంలో కూడా సుజాతక్క పేరు మీద నూట ఐదు కేసులు నమోదయ్యాయి. దాంతో పాటు సుజాతక్క మీద కూడా కోటి రూపాయల రివార్డు కూడా ఉంది. సుజాతక్కను పట్టిస్తే కోటి రూపాయలు ఇస్తామని చెప్పేసి కూడా గతంలో ప్రకటించిన పరిస్థితి నేపథ్యంలో ఈ రోజు సుజాతక్క లొంగిపోవడం మూలంగా మావోయిస్టులకు ఒక రకంగా పెద్ద దెబ్బ తాకిందని చెప్పుకోవచ్చు. దాంతో పాటు కూడా గతంలో నక్సల్ భావజాలం ఉన్న సుజాతక్క చిన్నతనం నుంచి కూడా మావోయిస్టు భావజాలంతో మావోయిస్టుకు సంబంధించిన పుస్తకాలు చదవడం కానీ, మావోయిస్టులను కదలికను గమనించడం కానీ అన్ని చేసేది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వివాహమైన సుజాతక్క దాని తర్వాత కూడా నక్సల్స్ ప్రభావంతో వాళ్ళ దళంలో చేరి చురుగ్గా వ్యవహరించేది. దాని తర్వాత మావోయిస్ట్ పార్టీ అనుసరిస్తున్న విధి విధానాలు తదనంతర కాలంలో వాటిని వ్యతిరేకించిన సుజాతక్క మావోయిస్ట్ క్రమక్రమంగా మావోయిస్ట్ పార్టీకి దూరంగా జరుగుతొచ్చింది. ఈ రోజు మావోయిస్టు సుజాతక్క తీసుకున్న నిర్ణయం పట్ల మావోయిస్టులు డిఫెన్స్ లో పడ్డారని చెప్పొచ్చు. దాంతోపాటు సేమ్ టైంలో కూడా కేంద్ర ప్రభుత్వం ఏదైతే చెప్పిందో రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు మావోయిస్టు రహిత దేశంగా మారుస్తామని చెప్పిందో ఆ దిశగా కూడా అడుగులేసిందని చెప్పేసి ఇది ఒక నిదర్శనంగా చెప్పొచ్చు. సింధు.